దేవుడు దైవత్వము అనగానే మనం ఒక రూపానికి అలవాటు పడిపోయాం.
ఉమ్.
ఏంటి, దేవుడు అనేవాడు ఇలా ఉంటాడు, రాక్షసుడు అనేవాడు ఇలా ఉంటాడు. నిజంగా మేషరాశిలో పుట్టిన వాళ్ళకి ప్రేమ భావము, కరుణ, జాలి, క్షమాగుణం ఇవన్నీ దేనికి సంబంధించినవండి? మీరు స్పిరిచువల్ క్వాలిటీస్ అన్నీ చూడండి, ఆధ్యాత్మిక పరమైన గొప్ప లక్షణాలు ఉంటే అందులో క్షమాగుణం ఫస్ట్ ఉంటుంది, ప్రేమభావం ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
లేదా ఇక్కడ ఎవరినైనా మీరు ప్రేమ భావంతో చూసి బాధ్యతలు తీసుకోవాలి, వాళ్ళ వాళ్ళ పట్ల మీరు ఆదరణ కలిగి ఉండాలి.
ఉమ్.
ఇలాంటి గొప్ప గొప్ప లక్షణాలే మీకు అన్ని ఆధ్యాత్మిక జీవితంలో రాసి ఉంటాయి.
ఉమ్.
ఒక బస్సులో వీళ్ళకి మేషరాశి వాళ్ళకి పొజిషన్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏ పొజిషన్ ఇష్టపడతారు చెప్పండి?
డ్రైవింగ్.
వాళ్ళు కూడా డ్రైవర్ పోస్టులు లేరనుకోండి, దిగేస్తారు బస్సు.
ఓకే. <laughs>
మీరు చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తుంటున్నారు మేషరాశి వాళ్ళని.
ఓకే.
మేషరాశి వాళ్ళు ఒక బస్సులో ఉంటే డ్రైవర్
అంటే వాళ్ళు కూర్చోకుండా పక్క వాళ్ళకి ఇచ్చేస్తారేమో, త్యాగం చేస్తారేమో సీట్ అనుకున్నా.
ఆహా కాదు మేడం, మీకు మేషరాశి వాళ్ళు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీ బాధ్యత నేను తీసుకుంటాను, నేను ఉన్నా కదా, నీకెందుకు, మై హూనా My హూనా, నేనున్నా కదా, ఆ నేను ఉన్నాను is the ultimate identity.
ఓకే. ఓ. మ్మ్హ్మ్. ఓకే.
వాళ్ళకి అది అద్భుతమైనటువంటి ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
ఉమ్.
గుర్తుపెట్టుకోండి, మేషరాశి వాళ్ళు ప్రపంచానికి ఏదైనా అందించినప్పుడు దాంట్లో నుంచి గుర్తింపు రావాలి, ప్రపంచం అంతా మన్నే గుర్తించాలి, మనకు తప్ప వేరే వాళ్ళకి రాకూడదు అనేటువంటి కుశాగ్ర బుద్ధి వాళ్ళకు ఉండదు.
మ్మ్హ్మ్.
మీకు ఒక చిన్న ఒకవేళ ఒకవేళ మేషరాశి వాళ్ళకి కనుక నేను ఒకవేళ రూపాన్ని ఇవ్వాలి, మన చరిత్రకారుల్లో చూస్తే ఒక రూపాన్ని ఇవ్వాలి అంటే నేను ఎవరి రూపాన్ని ఇస్తాను అనుకుంటున్నాను మీరు?
ఉమ్. చెప్పండి.
సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ చూడండి, దేశానికి వెన్నుముక్కలాగా నిలబడి స్వతంత్రాన్ని ఇప్పించాడు.
ఉమ్.
కానీ ఈ రోజుకి కూడా ఆయన భౌతిక కాయం మనకు దొరకలేదు.
ఉమ్.
పార్థివ శరీరం అంటే అతను అతను చనిపోయినట్టు కానీ మనకి ఆధారాలు, ఎవిడెన్స్ లేవు.
అవును అవును. ఉమ్. ఎవిడెన్స్ దొరకలేదు. ఉమ్.
కానీ ఆయన ఆయన ఒక వెన్నుముక్కలాగా ఉండి భారతదేశం స్వతంత్రం ఇప్పించిన తర్వాత తను ఏం కోరుకున్నాడు?
ఉమ్.
దేశం యొక్క ప్రగతి కోరుకున్నాడు.
ఉమ్.
అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక కామన్ సెన్స్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం దేవుడు, దైవము, దైవత్వము అనుకున్నప్పుడు మనం ఎవరినో ఊహించడానికి అలవాటు పడిపోయాం.
ఉమ్.
నీలో నిజంగా నీలో అంతర్గతంగా ఉన్నటువంటి దైవ బలం ఏంటి, నీలో ఉన్నటువంటి ఆ గొప్ప శక్తి ఏంటి, అసలు శక్తి సామర్థ్యాలు ఏంటి?
ఉమ్. ఉమ్.
మనం ఎనర్జీ అంటాం మేడం, శక్తి అంటాం. ఈ శక్తి దేనికి పనికొస్తుంది? మనం ఏదన్నా ఒకటి అనుకున్నప్పుడు జీవితంలో మన శరీరము దా మనసు దానికి అనుగుణంగా పనిచేసి కార్యాచరణ, దాంట్లో మీకు స్థిరత్వం ఉండాలి, ప్రణాళిక ఉండాలి, తెలివితేటలు ఉండాలి, లేదా ఇటువంటి ప్రతికూల వాతావరణం వచ్చినా కూడా దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి లౌక్యం కూడా ఉండాలి. ఇన్ని గొప్ప లక్షణాలు లేకుండా నేను ఒక మేషరాశి వాళ్ళని ఒక సుభాష్ చంద్రబోస్తో ఎట్లా కంపేర్ చేస్తాను?
ఉమ్.
అంటే నేను నా అనుభవంలో మేషరాశి వాళ్ళని ఎంత గొప్ప గొప్ప వాళ్ళని చూసి ఉంటాను. కానీ నేను వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, you are not you are not less than or equal to the God అని చెప్పినప్పుడు నవ్వుకుంటారు.